ఎస్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు, కాంగ్రెస్ నేతలు ఢిల్లీ పర్యటన కొనసాగుతుంది. గురువారం రాత్రి ఢిల్లీ చేరుకున్న CM revanth reddy ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ తో భేటీ అయ్యారు. సీఎంతో పాటు deputy C M Bhatti Vikramarka, T P C C chief Mahesh Kumar Goud, Congress party Telangana వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, ఎంపీలు భేటీ అయ్యారు. తెలంగాణలో రాజకీయ పరిణామాలు, కులగణన, ఎస్సీ వర్గీకరణ, పీసీసీ కూర్పు, స్థానిక సంస్థల ఎన్నికలపై చర్చించినట్లు సమాచారం. కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, అగ్రనేత రాహుల్ గాంధీతో సీఎం రేవంత్ రెడ్డి సహా రాష్ట్ర మంత్రులు, పార్టీ నేతలు భేటీ కానున్నారు. ఈ భేటీలో పలు కీలక అంశాలపై చర్చించే అవకాశం ఉంది. రాష్ట్ర మంత్రివర్గ విస్తరణపైన చర్చ జరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. సామాజిక సమీకరణల ఆధారంగా ఆయా జిల్లాలో ఆశావాహుల జాబితాను దీపాదాస్ మున్షి సిద్ధం చేసినట్లు సమాచారం. ఈ భేటీ అనంతరం మంత్రివర్గ విస్తరణకు సంబంధించిన ప్రకటన వెలువడే అవకాశం ఉందన్న చర్చ జరుగుతోంది. ఇక తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు, కాంగ్రెస్ నేతల ఢిల్లీ పర్యటన కొనసాగుతుంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. Yes Sunil.
C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, Uttam Kumar Reddy, T P C C chief Delhi వెళ్లారు. రాత్రి ఏ ఏఐసిసి జాతీయ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ తో భేటీ అయ్యారు. దాదాపుగా మూడు గంటల పాటు ఈ భేటీ కొనసాగింది. భేటీలో పలు కీలకమైనటువంటి అంశాలు చర్చించినట్టు తెలుస్తుంది. ప్రధానంగా కుల గణనను కాంగ్రెస్ పార్టీ చేపట్టింది, ప్రభుత్వం చేపట్టింది. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణకు సంబంధించి కూడా కీలక నిర్ణయం తీసుకుంది. ఈ రెండు అంశాలకు సంబంధించి కేసీ వేణుగోపాల్ కు వివరించే ప్రయత్నం చేశారు. ఆ గత ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే కులగణన చేపట్టి అందులో జనాభా ప్రాతిపదికన వాళ్లకు రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఆ మేరకు రాహుల్ గాంధీ ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ నెరవేర్చామని చెప్పేసి కూడా ఇటు కేసీ వేణుగోపాల్ కు వివరించినట్టు తెలుస్తుంది. మరోవైపు ఈ నెల చివరి లోపు చివరి వరకు తెలంగాణలో రెండు భారీ బహిరంగ సభలను ఏర్పాటు చేయాలనుకుంటుంది కాంగ్రెస్ పార్టీ. సూర్యాపేటలో సభ, అదేవిధంగా మెదక్ జిల్లాలో ఒక సభ ఏర్పాటు చేయాలనుకుంటుంది. ఈ సభలకు రాహుల్ గాంధీ, ఏఐసిసి అధ్యక్షుడు ఖర్గేను ఆహ్వానించాలని చెప్పేసి కూడా నిర్ణయించారు. ఆ మేరకు కేసీ వేణుగోపాల్ తో చర్చించి ఆ ఇటు రాహుల్ సమయం కావచ్చు, అదేవిధంగా సభకు ఆహ్వానం కూడా అందించారని చెప్పేసి తెలుస్తుంది. ఇక మంత్రివర్గ విస్తరణ, పిసిసి కార్యవర్గంపై కూడా కేసీ వేణుగోపాల్ తో చర్చించారు. ఇక పిసిసి కార్యవర్గానికి సంబంధించి రెండు మూడు రోజుల్లో పూర్తి స్థాయి నియామకం కూడా జరిగే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. మరోవైపు ఈ రోజు పదకొండు గంటలకు ఏఐసిసి అధ్యక్షుడు ఖర్గేను కలవబోతున్నారు. రేవంత్ టీం ఆయనకు కూడా ఈ వివరాలన్నీ చెప్పి ఖచ్చితంగా ఇటు మెదక్ జిల్లాలో సభకు ఆయన్ని ఆహ్వానించబోతున్నారు. సూర్యాపేటలో జరిగే సభకు సంబంధించి రాహుల్ ని ఆహ్వానించబోతున్నారు. ఖర్గే తర్వాత రాహుల్ ని కూడా కలిసి అన్ని అంశాలను వివరించబోతున్నారు. ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఇచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఇచ్చినటువంటి చేసినటువంటి సంక్షేమ పథకాలన్నింటిని కూడా వివరించి రాబోయే రోజుల్లో ఇక మంత్రివర్గ విస్తరణకు సంబంధించి కూడా అగ్రనేతలతో చర్చిస్తారని చెప్పేసి తెలుస్తుంది. ఈ రోజు ఏఐసిసి నేతలను కలిసిన తర్వాత అందుబాటులో ఉన్నటువంటి మంత్రులతో కలిసి కేంద్ర మంత్రులను కూడా కలిసే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. Sunitha.
Right Sunil, thank you.